సో ఫ్లోలో వెళ్ళిపోదామని. సంగమేశ్వరంకి ఆల్మోస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా. Maybe expected time seven o'clock అనుకుంటా ఉన్నా. సో దోర్నాల క్రాస్ అయిన తర్వాత నేను జస్ట్ ఈ ప్లేసు క్రాస్ చేసి వెళ్తా ఉన్నాం. చూస్తే ఇక్కడ ఒక మంచి వాటర్ పాండ్లా ఉంది. పక్కన ఒక చిన్న ఆశ్రమం లాగా ఉంది, ఒక ఋషి ఆశ్రమం అనమాట. క్రాస్ చేసి ముందుకెళ్ళా. ముందుకెళ్ళిన తర్వాత వెనక్కి వచ్చాం అనమాట. మేబీ ఈ ప్లేస్ కూడా బాగుండొచ్చు ఈరోజు నైట్ ఇక్కడ ఉండటానికి, కానీ నైట్ ఇక్కడ స్టే చేసి మార్నింగ్ లేసి వెళ్ళొచ్చేమోనని. సో వచ్చి ఇప్పుడే వచ్చి ఆ ఆశ్రమం ఉన్న ముని గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కలిసాము. ఆయన అన్నారు నైట్ ఇక్కడే ఉండొచ్చు, ఏమైనా హెల్ప్ కావాల్సి ఉంటే కూడా చేయొచ్చు అన్నారు. లేదు చెప్తాము అన్నాం. చూడండి, ఇదంతా బ్యాక్ చూస్తే అంతా ఫుల్ లేక్ ఉందన్నమాట. పక్కనే కొండలు ఉన్నాయి, అంతా వాటర్ బాడీ. ఇంకా వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళి చూడాలి.
Wow, that's nice.
Yes yes.
అరే బుడ్డి నువ్వు ఇట్రారా, లైట్ పట్టుకో, అంకుల్ దగ్గర లైట్ పట్టుకో.
లైట్ పట్టుకో, అక్కడ నిలబడు.
నువ్వు వెళ్ళి ఆ చిక్కుడుకాయలు ఉన్నాయిగా కడుక్కోరా.
కడుక్కుని రావాలనా? తాలింపు ఇంకా రాలేదన్నా.
ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
ఎస్ అన్న, రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేయనా? What is the recipe? Tomato, chillies,
Tomato, chillies, onion, టామ్రే, తాలింపు గింజలు, నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్.
అదే ఓకే.
వీటిని కాస్త దూరం కొంచెం ఒక గ్లాస్ వాటర్.
అరే ఒక గ్లాస్ వాటర్.
గ్లాస్ అక్కడ నుంచి ఉన్నాను, బాటిల్ లేకపోతే వద్దు, బాటిల్ అన్న నీ చేతిలో ఉంది, పక్కన ఉంది.
ఓకే రైట్,
అన్న ఊరికి వేరే వాళ్ళ పని చెప్పను,
నా పక్కనే ఉన్నాయి. ఓకే, నేను చూసుకోవడానికి
అటు మనిషి పురమాయించాడు అన్న.
ఓకే. ఇందులో వాటర్ తక్కువ ఉన్నాయి.
పిల్లల కోపం వచ్చింది, ఎన్ని తిట్టినా పడ్డారు వాళ్ళు. కానీ మొన్న వాళ్ళు ఏ పోయకు నాన్న, పోయకూడదు.
ఏమాక ఏమాక వద్దు, అప్పుడే వద్దు. అది చిక్కుడుకాయలు కడిగావా?
కడిగాను
ఓకే.
ఇప్పుడు ఏంటి చిక్కుడుగా పప్పు అన్నాడు.
చిక్కుడుకాయ కర్రీ. ఎస్,
ఈ టైంలో పప్పు చేసేంత ఓపిక లేదు.
నువ్వేగా ఇందాక మీరు ఏదో వదిన అడుగుతుంటే ఏదో చెప్తా ఉంది.
చెప్తా అనుకున్నా, పప్పు చేసే ఓపిక.
ఏమేమి చేస్తావు అన్న?
తాలింపు గింజలు
వావ్, పట్టు పట్టుకున్నాను.
మంచినీళ్ళు ఎవరు బయటనా?
ఆ, నువ్వు కూర్చో.
పోయి రావచ్చు, దానికేముంది చెప్పు. ఎలా ఉంది కిడ్స్? ఎమ్మీగా ఉందా ఫుడ్? వావ్, అన్న thanks చెప్పారా?
మామూలుగా.
Thanks అన్నయ్య, భాష అన్న thanks.
Wow అన్న అబ్యూజ్ లాగా
కాదు రేహన్.
నువ్వు దాన్ని డాట్ పెడతావు.
అదే దాన్ని.
బాటసారి ట్రావెల్ టైల్స్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi friends, please subscribe Batasari Travel. You can't buy happiness, but you can feel happiness and you can feel enjoy and watch the Batasari Travel. So please subscribe Batasari Travel. Thank you.